అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నేను ఫ్రీ గురుకుల్లో గత కొన్నాళ్ళుగా కొన్ని కోర్సెస్ అనేవి నేర్చుకోవడం జరిగింది. ప్రెజెంట్ మంత్ నేను Tie And Dye class అనేది నేర్చుకోవడం జరిగిందండి. రిషిత మ్యామ్ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మ్యామ్ నాకు చెప్పిన పద్ధతి అనేది చాలా బాగా నచ్చిందండి. మనకి ఓల్డ్ క్లాత్స్ ఏమన్నా సరే న్యూ క్లాత్స్ కింద తయారు చేయొచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనం డిజైన్ చేయొచ్చండి మన ఓన్ వేలోని. నాకు ఇలాగ మల్టీ కలర్స్ కానీ కొంచెం కలర్ఫుల్గానే క్లాత్స్ అనేవి చాలా ఇష్టము. బయట కొన్ని దొరకవు కూడా. మనం ఎప్పుడు కూడా ఇది కావాలి అని అనుకుంటామో ఆ మోడల్ మనకు బయటకు దొరకదు. బట్ మన ఓన్గా మన ఇంట్లోనే ఉండి మనమే డిజైన్ చేసుకోవచ్చండి. ఆ విధంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఈ క్లాత్ పైన మనం డిజైన్ చేసిన ప్యాటర్న్స్ కూడా వాష్ చేసిన కలర్ అయితే అసలు పోదండి. ఆ టెక్నిక్స్ అన్నీ కూడా మాకు మ్యామ్ అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నియర్లీ ఒక ట్వంటీ టైప్స్ అనేవి వెరైటీస్ అనేవి మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా నా ఓన్గా నేను ఇప్పుడు కొన్ని డిజైన్స్ కూడా చేశాను. లాస్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మ్యామ్ నాకు చెప్పిన ద్వారా నేను ఫుల్గా కంప్లీట్ చేసి ఒక టాప్ అనేది డిజైన్ చేశానండి. ఇది కంప్లీట్లీ వైట్ టాప్ అండి. అది కూడా చాలా ఓల్డ్ క్లాత్ నేను పక్కన పెట్టేశాను. బట్ న్యూ వెర్షన్గా న్యూ క్లాత్గా నాకైతే డిజైన్ చేశానండి. మ్యామ్ చెప్పిన దాన్ని బట్టి నేను మీకు ఫుల్గా పిక్ అనేది మీకు కూడా మీకు చూపించడం జరుగుతుంది. Thank you so much ma'am, Rishitha ma'am and Free Gurukul ఆర్గనైజేషన్కి really thank you so much. ఇంత మంచి కోర్సెస్ అనేవి మా ముందుకు తీసుకురావడం జరిగింది కదండి. Really really thank you so much.